ఫ్రెండ్స్, నేను ప్రస్తుతం త్రిపురాంతకంలో అయితే ఉన్నాను. త్రిపురాంతకంలో రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి త్రిపురేశ్వర స్వామి త్రిపురాంతక దేవి దేవాలయం, అలానే శ్రీ బాల త్రిపుర సుందరి దేవాలయం. రెండు దేవాలయాలు ఉండటం జరిగింది. రెండు దేవాలయాలు కూడా చాలా ఫేమస్. ఇక్కడ నేటికి కూడా శివుడు ఇక్కడే కొలువై ఉన్నాడు. ఇప్పటికీ కూడా త్రిపురాంతకంలోనే ఉన్నారని భక్తులైతే చాలా మంది కూడా నమ్ముతారు. కారణం ఏమిటి అంటే శ్రీశైలం క్షేత్రం కంటే కూడా చాలా పురాతనమైన దేవాలయం త్రిపురాంతక దేవాలయం. అలానే ఈ tripuranthakam అనే పేరు రావడానికి గల కారణం మనం తెలుసుకుంటే ఇక్కడ శివుడు ఇప్పుడు కూడా కొలువై ఉన్నాడని కూడా మనం అయితే అనుకోవచ్చు. ఇక్కడ త్రిపురాసురులు అనే రాక్షసులు ఉంటారన్నమాట. వాళ్ళు బ్రహ్మని తపస్సు చేసి బ్రహ్మ నుంచి కొన్ని వరాలు అయితే పొందడం జరిగింది. జరిగిన తర్వాత త్రిపురాసురులు అనే రాక్షసులు, త్రిపురాసురులు అంటే ముగ్గురు రాక్షసులు, వీళ్ళు మూడు లోకాలను కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అలానే దేవతలను కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అప్పుడు దేవతలు వెళ్ళి శివుడిని వాళ్ళ సమస్యలను చెప్పుకోవడం జరిగింది. అప్పుడు శివుడు ప్రత్యక్షంగా ఈ tripuranthakam అనే ప్లేస్కు వచ్చి ఈ త్రిపురాసురులు అనే రాక్షసులను సంహరించడం జరిగింది. అప్పుడు శివుడు వచ్చిన టైంలోనే శ్రీ బాల త్రిపుర సుందరి దేవి కూడా ఒక శక్తి రూపంలో ఈ tripuranthakam అయితే రావడం జరిగింది. అప్పుడు ఈ రాక్షసులను సంహరించడం జరిగింది అనమాట. త్రిపురేశ్వర స్వామి త్రిపురాంతక దేవి ఆలయం అయితే నేనైతే ఒక వీడియో అయితే చేయడం జరిగింది. నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియో అయితే పెడతాను, అది అయితే చూడండి. ప్రస్తుతం మనం శ్రీ బాల త్రిపుర సుందరి దేవాలయంకి అయితే వెళ్దాం. అక్కడికి వెళ్ళి ఆ దేవాలయం ఎలా ఉందో మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే చేయండి. ప్రస్తుతం మనం శ్రీ బాల త్రిపుర సుందరి దేవి ఆలయం వద్ద అయితే ఉన్నాము. ఒకసారి ఎంట్రన్స్ అయితే చూడండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉండటం జరిగింది. అలానే ఇక్కడ రెండు స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. మొదటి స్టాల్లో వచ్చేసరికి ఇక్కడ చీరలు అయితే అమ్ముతూ ఉన్నారు. ఈ చీరలన్నీ కూడా అమ్మవారికి కట్టిన చీరలు అన్నమాట. ఆ చీరలు అయితే భక్తులైతే ఈ చీరలు అయితే కొనుగోలు చేయటం జరుగుతుంది. అలానే ఇక్కడ రెండో స్టాల్ అయితే ఉంది చూడండి. ఇవన్నీ కూడా అమ్మవారికి పూజా సామాగ్రికి కావాల్సిన అన్ని కూడా ఇక్కడైతే అమ్మటం జరుగుతుంది. ఇక్కడ ఒక వృక్షం కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక అమ్మవారు ఉండటం జరిగింది. అమ్మవారిని మొక్కుకొని ముడుపులు అయితే ఇక్కడైతే కడతారనమాట. ఇక్కడైతే ముడుపులు అయితే కట్టారు, ఒకసారి అయితే చూడండి.
శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవస్థానం మొత్తం కూడా ఒక బావిలో ఉన్నట్టు ఉంటుంది. అమ్మవారిని దర్శించటానికి ఉదయం 8 గంటల నుంచి 1:30 వరకు, అలానే సాయంత్రం 3 గంటల నుంచి 6:30 వరకు అమ్మవారిని దర్శించవచ్చు. శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి స్థల పురాణం తెలుసుకోవాలంటే మనం చూస్తున్నాం కదా, దీన్ని స్క్రీన్ షాట్ తీసి స్థల పురాణాన్ని అయితే మీరు చదువుకోవచ్చు. ఈ దేవాలయం Andrapradesh రాష్ట్రంలో ప్రకాశం జిల్లాలో ఉండటం జరిగింది. tripuranthakam చేరుకోవాలి అంటే మార్కాపురం నుంచి సుమారు 30 కిలోమీటర్లు, వినుకొండ నుంచి సుమారు 40 కిలోమీటర్ల దూరం అయితే ఈ దేవాలయం ఉండటం జరిగింది.
చిన్న దేవి, మస్తాదేవి వీళ్ళందరిలో పెద్దవాళ్ళు అనుకుంటా. ఇది దర్శనం చేసుకోవడానికి ఉంటాయి కదా.
ఖాళీ
హ్మ్.
శనివారం.
ఇప్పుడు కింద నుంచి వస్తున్నాయట, అర్థం కావట్లేదు.
అక్కడ పూజ బాగా చేస్తారు.
లోపల.
తీసా నేను, తీసావా? మన ముగ్గురికి పిలిచిద్దా?